మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిరుపతి పర్యటనను, సందర్శనను విరమించుకోవటం మంచి పరిణామం. ఎందుకంటే అక్కడ నిరసనలు తెలుపుతామని కూటమి నాయకులు చెప్పటం, ఒక విధమైన ఉద్రిక్తత వివాదం, పోలీసులు పోలీస్ చట్టం సెక్షన్ ముప్పై అమల్లో పెట్టడము, వీటన్నిటి అక్కడ ఒక తప్పకుండా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడి ఉండేది. కాబట్టి ఆయన ఆగిపోయారు. అయితే నేను రావడానికి అనుమతి లేదు, లేదా నన్ను రావద్దు అన్నట్టుగా చేశారు అని ఆయన ఆరోపణ కూడా చేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వాదన చూస్తే, అంటే మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా పనిచేసిన నన్నే రానియకుండా చేశారు, నేను అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలి, నేను ఎవరో చెప్పాలి, ఇవన్నీ అంటున్నారు. మరి నా పరిస్థితి ఇలా ఉంటే ఇంకా గ్రామాల్లో ఎక్కడెక్కడో ఉండే దళితుల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళని అసలు ఆలయాల్లోకి రాణిస్తారని ఆయన ఒక ప్రశ్న వేశారు. దీని మీద ఎవరికి తోచిన వాళ్ళు చెప్తున్నారు, కానీ భారతదేశ సామాజిక పరిస్థితుల్లో చూసినప్పుడు తప్పకుండా ఈ ప్రశ్న వర్తిస్తుంది. ఎందుకంటే చాలా వరకు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అనేవాళ్ళు దళితులు అయి ఉంటారు. అనేక చోట్ల ఆలయాల్లో ప్రవేశం కోసం సాగినటువంటి ఉద్యమాలు, నిరసనలు వాటన్నిటిలో ఇది ఉంది. అలాగే వాళ్ళ కదలికలను ప్రశ్నించటం ఇట్లాంటివి ఉన్నాయండి. దళిత సమస్య ఈ దేశంలో లేదని కాదు. జగన్మోహన్ రెడ్డి దానికోసమే ఇదంతా చేశాడని కూడా నేనేం చెప్పడం లేదు. కానీ దాంతో ముడిపడే అంశం ఒకటి ఉంది. ఒక విధంగా తనకు పరిమితం చేసి వైసీపీ, టీడీపీ, చంద్రబాబు, జగన్ అన్న పద్ధతిలో మాట్లాడకుండా దళితుల పరిస్థితి ఏంటి అనేది ముందుకు తేవడం ద్వారా దీనికి ఒక సోషల్ యాంగిల్ తీసుకురావడానికి ఆయన ఒక వ్యూహాత్మకంగా మాట్లాడారు. అందుకనే చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి వెంటనే రంగంలోకి దిగి వాళ్ళని ఎవరు ఆపారు అది ఇది అన్నారు. కానీ ఎవరన్నా వాళ్ళ కూడా వాళ్ళు పక్కనే ఉండి ఈయన కన్వర్టెడ్ క్రిస్టియన్ అని చెప్తే మళ్ళీ ఆయన కూడా అడుగుతారు కదా. ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న క్రైస్తవుల్లో పెద్ద సంఖ్యలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఉంటారు. వాళ్ళ వాళ్ళ జీవన పరిస్థితుల్లో కానీ సామాజిక స్వరూపంలో కానీ పెద్ద మార్పు ఏం రాదు, అలాగే అణగారి బ్రతుకుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని అందరినీ ఈ పేరు కనుక తీసుకొస్తే అతిపెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనే విషయానికి వస్తే T T D rules three one six three general rules మూడు వందల పదహారు మూడు వందల పదిహేడు ప్రకారం ఈ అన్య మతస్థులు, ఇతర మతాలకు చెందిన వాళ్ళు అక్కడ పూజలు చేయకూడదు. చెయ్యాలి అనుకుంటే ఆ విషయం తమ సంగతి స్వచ్ఛందంగా, వాలంటరీలీ స్వచ్ఛందంగా వెల్లడించి చెయ్యాలి అని జనరల్ రూల్స్లో ఉంది. ఇది దశాబ్దాల నుంచి అస్పష్టంగా ఉంది, ఇన్ వోగ్ అని అంటున్నారు. కానీ అది ఆలయం యొక్క నిబంధనల్లో ముందు నుంచి ఉందా లేదా, నేను చాలాసార్లు అన్నట్టుగా బీబీ నాంచారి పరివారానికి ఇచ్చే మర్యాదలు కడప జిల్లాలో ఆ అంశాలు కూడా ఉన్నాయి. నేను వాటి అన్నింటిలోకి ఇప్పుడు పోవట్లేదు ఆ చరిత్రలో. కానీ తప్పకుండా రెండు వేల పద్నాలుగులో దాన్ని చట్టంగా మార్చారు. రెండు వేల పద్నాలుగులో మార్చిన చట్టం అన్నది దశాబ్దాల నుంచి ఉన్నది ఎలా అవుతుంది? మూడోది, ఎవరైనా నేను క్రిస్టియన్, నీవు మా లేకపోతే నువ్వు ఇస్లామిక్, లేకపోతే నువ్వు సిక్ ఇవన్నీ అన్నప్పుడు వాళ్ళు ఆ విధంగా ఐడెంటిఫై అయ్యి మేము సిక్కులం, మేము క్రైస్తవులు అని భావిస్తే వాళ్ళు తప్పకుండా వాళ్ళు, కానీ వాళ్ళు ఆ విధంగా భావించలేదనుకోండి. ఇప్పుడు జగనే అన్నారు, ఆయన నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, బయటకు వస్తే ఇతర మతాలన్నింటినీ గౌరవిస్తాను అని ఆయన అంటున్నారు. నాలుగు గోడల మధ్య ఎందుకు, ఇదే దాపరికంలాగాని కొంతమంది వ్యాఖ్యలు వచ్చాయి. రెండవది, తప్పేముంది, నువ్వు బైబిల్ చదివావు కాబట్టి క్రిస్టియన్ అంటే బైబిల్ చదవగానే క్రిస్టియన్, భగవద్గీత చదవగానే హిందూ అయిపోతారు అనేది కూడా పెద్ద ప్రశ్నే. దానికి సంబంధించిన అనేక ఆచారాలు, పద్ధతులు అవి పాటిస్తూ నిజంగా ఖచ్చితంగా ఒక విధంగా ఉంటే ఇంకో వైపు చూడకూడదని చెప్పే మతాలు కూడా ఉన్నాయి కదా. కాబట్టి ఇవి జటిలమైన ప్రశ్నలు. అవి సంబంధ వాలంటరీలీ అని ఒకవైపు అనుకుంటూ ఇంకోవైపున దాన్ని కంపల్సరీ అన్నట్టుగా చేయటం సాధ్యమా, దీనికి ముగింపు ఎక్కడ ఉంటుంది అన్నది కూడా పెద్ద ప్రశ్న. రెండవది, ఇంతకుముందు ఎందుకు అడగలేదు, ఎందుకు జరగలేదు? రెండు వేల పద్నాలుగు తర్వాత సంగతి వదిలేద్దాం. రెండు వేల అంతకుముందు తొమ్మిదిలో కూడా, పన్నెండులో కూడా, చాలాసార్లు పదిహేడులో కూడా వెళ్ళటం ఇది ఎంత జరిగింది కదా. ఒకసారి చెప్పిన తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు అంటున్నారు. ఒకసారి అయినా చెప్పారా లేదా తెలీదు, అందరూ అలాగే చెప్పారా? దాని మీద అసలు ఒక ఉద్రిక్తత, ఒక వివాదం పెంచుకోవాల్సిన అవసరం ఏమన్నా ఉందా? అలా చెప్పలేదు కాబట్టి రానివ్వము అని మాజీ ముఖ్యమంత్రిని అంటే మామూలు మనుషులు ఏమవుతారు? ఇప్పుడు మామూలుగా ఊళ్ళల్లో ఉన్న కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అందరూ, లేదా దళితులుగా ఉంటూనే చర్చికి వెళ్ళే వాళ్ళందరూ ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలని చెప్తే ఏమవుతుంది మన సొసైటీ? పెద్ద ప్రశ్న. దీన్ని జగన్ కోణంలో నేనేం చెప్పడం లేదు, కానీ సమాజ కోణంలో మటుకు చెప్తున్నా. నిజానికి నేను ఈ చర్చ మొదలవగానే మాజీ ముఖ్యమంత్రికి దగ్గరగా ఉన్న వాళ్ళని ఎవరినో అడిగా, ఎక్కడన్నా జగన్ క్రిస్టియన్ అని రిజిస్టర్ అయిందా అని. దానికి వాళ్ళు ఇచ్చిన సమాధానం ఆసక్తిగా ఉంది. నేను కొంత చెప్తాను మీకు. ఇప్పుడు ఆ చర్చ కూడా అవసరం లేదు అని. ఎందుకంటే ఇక్కడ తెలియకుండా బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లాగా ఆయనకు మేలు చేయటమే. జగన్కు ప్రధానమైన ఓట్లు, ఓట్ బ్యాంక్ ఏది? ఇప్పుడు ఈ విధమైన చర్చ పెరిగితే అది ఆయన ఓట్ ఆయన ఓట్ బ్యాంక్ మరింత బలోపేతం కావడానికి, ఆయన అభిమానించే వాళ్ళు దగ్గర కావడానికి సహకరిస్తుందా, వ్యతిరేకమవుతుందా? సో బీజేపీ సంఘ పరివారు లేకపోతే కొన్ని శక్తులు వాళ్ళు మాట్లాడే పద్ధతులు ఆలోచిస్తూ జగన్ను చాలా ఇరకాటంలో పెట్టాము, వైసీపీని ఇబ్బందిలో పెట్టామని అనుకోవటం తప్ప, నిజంగా చెప్పాలంటే ఇది ఆయనకు నలభై శాతం ఓట్లు రావడానికి కారణమైన సెక్షన్స్ ఎవరున్నారో ఆ సెక్షన్కు అప్పీల్ చేసుకునే వాళ్ళని ఆకట్టుకునేటటువంటి వివాదమే ఇది. అందుకనే జగన్ ఆ దారిలో ఆ వాదంతో ముందుకు వచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా అందుకే గుడ్, మీరు చేస్తే మంచిదే, కానీ అదే సమయంలో మీరు చెప్పుకో చెప్పడానికి ఏంటి అన్నారు. అంటే జగన్ ఖచ్చితంగా క్రిస్టియన్ అని ప్రకటించుకోవాలి అన్నది వీళ్ళ వాదన లేదా వీళ్ళ కాంక్ష. అది మానవత్వమే మతం. మానవత్వం అనే దాన్ని ఇంకా గురించి ఎవరైనా మానవత్వం అన్నది ఇంకా అది జనరల్ టర్మ్ కదా. కాబట్టి ఈ ఈ వివాదమే ఒక వృధా అయిన వివాదం. దీనివల్ల నిజానికి ఎవరైనా ఏం సాధిస్తారు? ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ దీనివల్ల ఉపయోగపడేది ఏదైనా ఉందా? మతం ఆధారంగా వివక్ష చూపకూడదని రాజ్యాంగం చెప్తున్నప్పుడు మతపరమైన అంశాలు ఈ తేడాల గురించి ఎక్కువగా సాగదీసుకోవాల్సిన అవసరం ఉందా? ఐచ్ఛికంగా పెడితే మంచిది, నేను ఇంతకుముందే ఇచ్చానని అన్నారని చెప్తున్నారు. ఇంకోటేమో రెండుసార్లు చైర్మన్గా చేసిన భూమన కరుణాకర్ రెడ్డి ఏమో అవసరం లేదంటున్నారు. పదిసార్లు రాజశేఖర రెడ్డి ఆయన కుమారుడు జగన్ కూడా ముఖ్యమంత్రులుగా అక్కడ పట్టు వస్త్రాలు ఇవన్నీ ఇచ్చారంటున్నారు. అటువంటిప్పుడు దీని మీద ఎక్కువ సమయం లేదా మొత్తం రాజకీయ చర్చ కేంద్రీకరించడం అవసరమా అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. కల్తీ లేదా ప్రసాదం అపవిత్రం కావడం లాంటి మాటలు ఉన్నాయనుకోండి, తప్పకుండా ఆ విషయంలో జగన్ సమర్థించుకోవడానికి ఎందుకు సమర్థించుకోవాలో నా దగ్గర కూడా వివరాలన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఎనిమిది పేజీలు ఉన్నాయి. ఎప్పుడెప్పుడు ఏ ఏ రేట్ల రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ల తాలూకు. ఇవి కాకుండా ఇంకా సంస్థలు నిబంధనలు అవి కూడా ఉన్నాయి. నేను ఇప్పుడు మీతో చెప్పలేకపోతున్నాను, నా వాయిస్ నా త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల బాగాలేదు కాబట్టి నేను చెప్పట్లేదు, తర్వాత మీకు చెప్తాను. ఇందులో ఆసక్తికరమైన అంశాలు కూడా ఉన్నాయి. అలాగే జగన్ అడిగినట్టుగా ఎన్డీడీబీ పక్కనే మైసూరుకు పంపేదాన్ని గుజరాత్కి ఎందుకు పంపారు అనే ఒక ప్రశ్న కూడా ఉంది. ఈ ప్రశ్న హిందూ సంపాదకీయంలో కూడా వేశారు. అలాగే ఘజియాబాద్కి ఎందుకు పంపలేదు, చాలా the highest కదా అనే ప్రశ్న కూడా ఉంది. చూద్దాం వీటన్నిటి మీద ఎలాంటి చర్చలు ముందు ముందు వస్తాయో. కానీ ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన సూచన బాగుంది. జగన్ ఏం చేయాలి అంటే, నాకు తెలీదు, ఏదైనా తప్పు జరిగి ఉంటే దాని మీద తప్పకుండా విచారించి చెయ్యండి, అక్కడ ఉన్న వాళ్ళు బాధ్యత వహించాలి, విచారణ చేయండి అని చెప్పాలి. కానీ దాని రేటు గురించి, దాంట్లో కల్తీ ఏమేం చేశారు అన్న దాని గురించి వివాదంలోకి లేదా దానికి ఏదో రెండవ కోణం చూపించడానికి ప్రయత్నించడం వృధా. అది ఆయన పని కాదు, దానివల్ల ఉపయోగం ఎవరు దాన్ని అంత తేలిగ్గా విశ్వసించరు. తప్పు జరిగింది, ఒక తప్పు కాదు, అనేక రకాల తప్పులు జరిగాయి. అవి అవినీతికి సంబంధించినవి, అవి పద్ధతులకు సంబంధించినవి, అవి వ్యక్తులకు సంబంధించినవి. దాన్ని మొత్తాన్ని కొట్టేయాలి ఒకే దెబ్బతో అనుకోవటం ఒకటి. ఇంకొకటి, జగన్ ఈరోజు చంద్రబాబు చర్చ పెట్టడం వల్ల ఈ సమస్య హిందూ మతానికి అప అపచారం జరుగుతుంటే బీజేపీ ఏం చేస్తుంది? మీరు దీపధారులు, టార్చ్ బేరర్స్ అంటారు కదా హిందూ మతానికి, మీరేం చేస్తున్నారు? అసలు బీజేపీ ఒత్తిడి, బీజేపీ ఛాయల వల్ల ఇలాంటివి వస్తున్నాయని తప్ప చంద్రబాబు ఏదో బీజేపీకి తెలియకుండా చేస్తున్నాడని బీజే అందుకే లేఖ రాశాడు మోదీ, ప్రధాని మోదీకి. నేను అప్పుడే అన్న, మోదీకి లేఖ రాయటం ఏంటి? మోదీ ఇలాంటి వాటికి మూల విరాట్ కదా. కాబట్టి జగన్ వాదనల్లో కొన్ని ఎదుటి వాళ్ళని ఇరుకులో పెట్టే ఉన్నాయి, కొన్ని తన ఇరకాటాన్ని దాటేసేయడానికి చేసిన ప్రయత్నాలు ఉన్నాయి. ఏదేమైనా ఉద్రిక్తత నివారించటం కోసం ఆయన యాత్ర విరమించుకోవటం మటుకు మంచి విషయమే. కానీ గ్రామాల్లో పూజలు చేయండి అని కూడా పిలిపించారు ఇరవై ఎనిమిదిన, ఇంతకుముందు ఇచ్చారు. మరి అది ఎలా పరిణమిస్తుంది? గ్రామాల్లో కూడా ఇవి మళ్ళీ కొత్త ఎక్కడికక్కడ స్థానిక వివాదాలకు దారితీస్తాయో చూడాలి. చంద్రబాబు ఒక మాట అన్నారు, అన్ని గుళ్ళల్లో సంతకం పెట్టక్కర్లేదు, తిరుపతి చరిత్ర కలిగింది కాబట్టి, ఘనమైంది కాబట్టి పెట్టాలన్నారు. మరి అప్పుడు ఎప్పుడు వచ్చింది ఈ శాసనం, ఈ ఉత్తర జీవో ఎప్పుడు చేశారు లాంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతాయి. కొంత చర్చ జరిగితే మంచిదే కదా. నేను ఒకసారి దక్షిణ భారతంలో ఉన్న ప్రధానమైన చారిత్రక ప్రదేశాలు, ఆలయాలు ఇట్లాంటివి సందర్శించినప్పుడు విదేశీ యాత్రికులు కొంతమంది ఉండేవాళ్ళు, ముఖ్యంగా అమ్మాయిలు, పెద్ద భక్తి ఇదంతా. వాళ్ళు వచ్చి చాలా నిరుత్సాహపడుతుండేవాళ్ళు. ప్రతి చోట గుడి బయట కూర్చోబెట్టేవాళ్ళు. ఎందుకు మేము వచ్చినట్టు భారతదేశం గొప్పదని మేము చూడడానికి వస్తే మమ్మల్ని గుళ్ళోకి రానిటని వాళ్ళు బాధపడుతుండేవాళ్ళు. సరే, నేను జగన్ వాళ్ళని ఏం పోల్చట్లేదు, కానీ ఇలాంటి విషయాల్లో మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఒకటి ఉంది. ఎవరి వలనో దేవుడో లేకపోతే నమ్మకమో మైలుపడిపోవడం అన్నది జరగదు అని మొత్తం సంస్కర్తలు, భక్తు మహాభక్తులు చాటి చెప్పారు. చాలా కాలం పాటు హిందూ మతంలో భాగమైన దళితులు మనం గుళ్ళలోకి రానివ్వలేదు కదా, ఇప్పటికి కూడా యుద్ధం జరగదు తప్పదు కదా. కాబట్టి దీనికి ఏదో మతం కోణం ఉంది అనుకోవటం కొంతే నిజం, అంతకుమించి ఆధిపత్య సమస్య ఇక్కడ ఎక్కువగా ఉంది. తిరుపతి వివాదం రాజకీయ వివాదం, దాన్ని భక్తుల కోణం, ప్రజల కోణం, ఆరోగ్య కోణం చూడాలి తప్ప రాజకీయంగా మార్చుకొని ఇప్పుడు ఈ దశలో బీజేపీ ఎక్కువ ఎంటర్ అయింది. పురంధేశ్వరి ముందుగా ఈ డిక్లరేషన్ ట్వీట్ చేశారు. జగన్ అయిన తర్వాత రఘునందన్ కూడా ఎంపీ, తెలంగాణ ఎంపీ, ఆయన కూడా గట్టిగా మాట్లాడుతున్నారు. రాజాసింగ్ అయితే చంపేయాలంటున్నాడు. ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి ఆలోచించాలి కదా. చంద్రబాబు గారు అది కూడా దృష్టిలోకి తీసుకోవాలి కదా.